రోజులాగే ఈరోజు కూడా జ్యూస్తోనే రోజునైతే స్టార్ట్ చేశాను, అంటే డే స్టార్ట్ చేశాను. అది తెలుగులో చెప్తుంటే ఏదో ఒక వేరేలాగా అనిపిస్తుంది. ఓకే, it's okay, వదిలేయండి. ఈ రోజైతే ఓన్లీ క్యారెట్ జ్యూస్ మాత్రమే చేసుకుందామని చెప్పి క్యారెట్ని అయితే తరిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం స్వీట్గా ఉంటే నచ్చుతుంది కాబట్టి బెల్లపొడి వేసుకుంటున్నాను. మీకు వద్దకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇక దాంతోపాటు కొంచెం పాలునైతే యాడ్ చేసుకున్నాను. మరీ ఒట్టి నీళ్ళే పోసి క్యారెట్ని గ్రైండ్ చేసుకున్నామంటే మరీ చప్పగా ఉంటుందేమో అని చెప్పేసి కొంచెం పాలైతే యాడ్ చేసుకున్నాను. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని ఫిల్టర్ చేసి జ్యూస్ని అయితే రెడీ చేసుకునేసాను. ఇక ముందుగానే నేను సబ్జా సీడ్స్ని అయితే నానబెట్టి ఉంచుకున్నాను. ఈ ఎండాకాలంలో ఈ బాదం పిస్ని, ఈ సబ్జా సీడ్స్ ఇవన్నీ కొంచెం బాడీ కూల్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. అప్పుడప్పుడు ఇలాంటివి నానబెట్టుకుని తినండి. ఇవి తినడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, అంటే కొంచెం ఏం టేస్ట్ అయితే ఉండదు, నోట్లో మాత్రం జిగురు జిగురుగా ఉండేలాగా అనిపిస్తుంది. అదొకలాగా ఉంటుంది అనుకోండి మా, కొంచెం టేస్ట్ ఏమి ఉండవు, తాగే వాళ్ళకి తెలుసుంటుంది. అయినా పర్వాలేదు, హెల్త్కి మంచిదంటే కళ్ళు మూసుకునైనా తాగేవాళ్ళబ్బా. అదిదా నాకు తెలిసింది. అది కారమైనా చేదైనా వగరైనా ఏదైనా కొంచెం కళ్ళు గట్టిగా మూసుకుని గబగబా అని తాగేసామంటే పని అయిపోతుంది. వేడికి ఇలాంటివి కొంచెం యూస్ చేసుకుంటే మంచిది. ఇక రాత్రంతా తలుపులు మూసే ఉంచుతాం కదా, లోపలుండే ఆవిరినంతా బయట పంపించడానికి తలుపులు తీసేసి పిల్లల్ని అయితే లేపాను. నిద్రమత్తులోనే బెడ్షీట్లన్నీ ఫోల్డ్ చేస్తూ ఉన్నాడు. నేను వీడియో కోసం అయితే బలవంతమైతే చేయలేదు, వాడు చేస్తూ ఉంటే నేను వీడియో తీయడానికి ఎత్తుకున్నాను అనమాట. ఇక దాంతోపాటు కొంచెం సోఫా కవర్స్ కూడా వేసేస్తే బాగుండు అంటే వేసేస్తాలే మమ్మీ అంటూ అటువైపే తిరిగి ఉన్నాడు. కాస్త మొహం చూపిరా బాగానే ఉండావు అంటే కూడా తిరిగి చూడడం లేదు. మా పెద్దోడితో పోల్చుకుంటే మా చిన్నోడు చాలా సోంబేరే, ఇలాంటి పనులంతా పెద్దగా పట్టించుకోడు. కానీ ఇంట్రెస్ట్ వచ్చిందంటే మాత్రం అన్ని పనులు చక్కగా చేసి పెట్టేస్తాడు, ఇల్లుతో సహా ఊడ్చిపెట్టేస్తాడనమాట. ఇంట్రెస్ట్ లేకపోతే నీ బెడ్షీట్ నువ్వు మడువురా అంటే కూడా మడవడు. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా రెండో వాళ్ళు? ఏమైనా మొదటగా పుట్టే బిడ్డే కాస్త సుర్సుర్పుగా ఉంటాడు, అదేవిధంగా వాళ్ళే తన్నలు కూడా తింటూ ఉంటారు. చీటికి మాటికి వాళ్ళనే అరుస్తూ ఉంటాం. కానీ రెండో వాళ్ళు ఉంటారు చూడు, చాలా హుషారు. వాళ్ళు ఒక పని కూడా చేయరు, అయినా తప్పించుకుని తిరుగుతూనే ఉంటారు. ఎలాంటి తిట్లు తినరు, తన్నులు తినరు. అదేంటో మరి వాళ్ళ లక్కో ఏమో మరి. మనకి ఇదన్నీ తెలిసినా కూడా పెద్దవాళ్ళనే వేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు, నువ్వు పెద్ద బిడ్డ కదా, నువ్వే గమ్మునుండాలి అంటూ. ఇక బిడ్డ అయితే వాడి పని వాడు చేసేసి చదువుకుంటూ ఉన్నాడు. ఎగ్జామ్స్ దగ్గరలోనే ఉంది కదా, అందుకే కొంచెం రివిజన్స్, నోట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక మన పని మనం చేసుకుంటూ ఉన్నాం. ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం ఈ పని ఉండనే ఉంటుంది. ఇక నన్నైతే హోమ్ టూర్ చేయమని అడిగారు. హోమ్ టూర్ నాకైతే పెద్దగా ఏం, ఇల్లు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. హోమ్ టూర్ అంటే నా కిచెన్ డైలీ చూస్తూనే ఉన్నారు. ఇక ఇదైతే మా హాలు. దీంతో పోల్చుకుంటే ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. ఇక బాత్రూమ్స్ అంతే. మా హోమ్ టూర్ అంతే ఉంటుంది, అంతకంటే పెద్దగా ఏముండవు. ఇవి క్వార్టర్స్ కాబట్టి చిన్నవిగానే ఉంటుంది. ఇంతకు పైన కావాలి అని మీరు అనుకుంటే కమెంట్ చేయండి, చేస్తాను. కానీ పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేసుకోకండి. ఇవే మా హాలు. దీంట్లో సగం మా బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ మీరు చూశారు అంతే. ఇక బాత్రూమ్స్ ఏం చూపిపోతాం, బాత్రూమ్స్ అందరి ఇంట్లో ఉండేవి బాత్రూమ్స్ అంతే. మా ఇల్లు ఇంతే ఉంటుంది, కొంచెం చిన్నవే, అందుకే నాకు కూడా తుడుచుకోవడానికి తోసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. పెద్దవిగా ఉంటే నేను కూడా డైలీ తుడుచుకోలేను, తోసుకోలేను. చిన్నవిగా ఉంది కాబట్టి డైలీ తుడుచుకోవడం తోసుకోవడం ఇలాంటివి ఉంటుంది. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, ఒకవేళ మనం పెద్దగా ఇల్లు కట్టి ఆ ఇంటికి షిఫ్ట్ అయిపోయామనుకో, ఇలానే డైలీ తుడుచుకుంటూ తోసుకుంటూ ఉంటామా లేక బద్ధకం వచ్చి పడుకునేస్తామా అని అనుకుంటాను. ఇక పెద్ద ఇల్లు వచ్చినాకే తెలుస్తుంది. ఇప్పటికైతే చిన్న ఇల్లు కాబట్టి డైలీ రొటీన్ నాది ఇల్లు తొడవడం ఇల్లు తోయడం ఉంటూనే ఉంటుంది. ఇక కిచెన్ అయితే ఇలా ఉంది, పాత్రలు కడిగే ఉంది. జ్యూస్ చేశాను కదా, పిల్లలైతే కాస్త లేటుగా లేశారు. ఇక వాళ్ళు బ్రష్ చేసుకుని వచ్చిన తర్వాత జ్యూస్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఈరోజు పెద్దగా టిఫిన్ అయితే ఏం పెట్టుకోలేదు, అన్నం వరకు పెట్టేద్దాము, పెరుగుంది పెరుగులో తినేద్దాం, వేడికి బాగుంటుంది చల్లగా అని చెప్పేసి అన్నం మాత్రం పెట్టేశాను అనమాట. లంచ్ మధ్యాహ్నం కట్టిద్దాంలే అని చెప్పేసి మధ్యాహ్నం లంచ్కి కూడా నేను మైండ్లో పెట్టుకోలేదు. పొద్దున్న టిఫిన్కి మాత్రం పెరుగన్నంకి రెడీ చేసుకున్నాను. ఇక పిల్లలకైతే స్నాక్స్ ఇచ్చి పంపించాలి కదా, ఇంట్లో అయితే స్నాక్స్ ఏమీ లేదు, అన్నీ ఖాళీ అయిపోయింది. సరే సింపుల్గా చేసేది ఏమన్నా ఉంది అంటే కేసరీనే. ఎవరన్నా ఇంటికి చుట్టాలు వస్తున్నారు అంటే తొందరగా చేసేది కేసరియే, స్వీట్ రెసిపీ చెప్తున్నాను. అలాగే మన పిల్లలకి స్నాక్స్ అయిపోయింది, ఈ పూటకి ఏదన్నా స్నాక్స్ చేసి ఇవ్వాలి అనుకుంటే అది కూడా కేసరీనే ముందుగా తడుతుందన్నమాట. ఇదైతే ఈజీగా తొందరగా చేసి పెట్టేవచ్చు కదా, అందుకోసం ఈరోజు నేను కేసరి అయితే చేస్తున్నాను. అందరికీ తెలిసిందే కదా, ముందుగా అయితే రవ్వని బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళైతే పోసుకుంటాను నేను. ఆ తర్వాత నీళ్లు మరుగుతున్నప్పుడు కలర్ పొడి అలాగే యాలకుల పొడి వేసుకుని ఆ తర్వాత నీళ్లు మరిగేటప్పుడు రవ్వ వేసుకుంటాను. రవ్వ కాస్త దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసామనుకో రవ్వ మంచిగా ఉడికిపోతుందన్నమాట. ఇలా బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు తగినంత చక్కెర, రవ్వ ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీలో చక్కెర కూడా తీసుకోవాలి, అప్పుడే స్వీట్నెస్ కరెక్ట్గా ఉంటుంది. మీరు స్వీట్ బాగా తినే వాళ్ళైతే ఒక కప్పు రవ్వకి ఒకటి కాలు కప్పు తీసుకోవాలి, అంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. అప్పుడు మీకు స్వీట్ సరిపోతుంది. మేము కొంచెం లిమిట్గానే తింటాం కాబట్టి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాను. ఇదే కాస్త ఎక్కువ అనిపిస్తుంది ఒక్కోసారి, అయినా ఇలా ఉంటేనే బాగుంటుంది కేసరి. ఇక కేసరి అయితే రెడీ అయిపోయింది కదా. వాసన వచ్చేస్తుంది మా పిల్లలకి. మమ్మీ ఏం చేస్తున్నావు, వాసన ఇంతలా వస్తుంది, కేసరీనా అంటూ వచ్చి అతుక్కుని పోయాడు మా చిన్నోడు. వాణ్ణి చూసి మా పెద్దోడు వచ్చి అతుక్కుని పోయాడు. వాళ్ళకి ఇలా పిచ్చి ఏదన్నా స్నాక్స్ చేస్తే చాలు ఆ గోడకొచ్చి అలా బల్లిలా అతుక్కుపోతారు. కాస్త దూరంగా జరగండ్రా బాబు, పైన పడుతుంది అంటే కూడా జరగరనమాట. చూస్తాను మమ్మీ, కాసేపు చూస్తాను మమ్మీ అంటూ ఉండిపోతారు. ఇక ఏం లేదు, నెయ్యిలో జీడిపప్పు, పిస్తా ఇవన్నీ ఉంటే వేసుకోండి. ఇంట్లో అన్నీ కొంచెం ఖాళీ అయింది కాబట్టి కిస్మిస్ అలాగే పుచ్చకాయ సీడ్స్ ఉంటే అవి నెయ్యిలో ఫ్రై చేసుకుని ఇందులో యాడ్ చేసుకునేసాను అనమాట. ఇవి కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. మీరు జీడిపప్పు, బాదం అవన్నీ ఉంటే కూడా కట్ చేసి వేసుకోండి. అంతే, కేసరి అయితే రెడీ అయిపోయింది. పిల్లలు స్నానానికి అయితే వెళ్ళిపోయారు. పిల్లలు వచ్చేసరికి నేను పెరుగన్నం కలిపి పెట్టేశాను అనమాట. పెరుగన్నంలోకి ఈ మామిడికాయ ఊరగాయ సూపర్గా ఉంటుందన్నమాట. మేము ఎక్కువగా ఆవకాయ ఊరగాయ అంతా పెట్టము, మామిడికాయతో ఇలా ఊరగాయ చేసుకుంటాము, సూపర్ ఉంటుంది. మా మమ్మీ స్పెషల్ అన్నమాట. మా మమ్మీ పెట్టే మామిడికాయ ఊరగాయ అయితే నాకు భలే నచ్చుతుంది. ఎండాకాలం వస్తే చాలు, అమ్మా మామిడికాయ ఊరగాయ ఎప్పుడు పెడతావు అంటూ స్టార్ట్ చేసేస్తాను అనమాట. అయ్యొచ్చేసింది. ఈ సమ్మర్కి నేను పోయి హెల్ప్ చేసి అమ్మ దగ్గర మామిడికాయ ఊరగాయ పెట్టుకుని వచ్చేవాళ్ళు ఎలాగైనా కాకపట్టి. అప్పుడు మీకు కూడా వీడియో తీసి పెట్టేస్తాను, మీరు కూడా నేర్చేసుకుందరు. నాకు కూడా పెద్దగా తెలియదు ఆ మామిడికాయ ఊరగాయ ఎలా చేస్తారని, కానీ అది చేసేటప్పుడే సగం ఊరగాయ ఖాళీ అయిపోతుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈసారి అమ్మ చేసేటప్పుడు నేను ఊర్లో ఉంటే ఖచ్చితంగా వీడియో తీసి మీకు పెట్టేస్తానన్నమాట. ఇవన్నీ అయిన తర్వాత ముగ్గు వేయడానికి వచ్చానన్నమాట. ఇలా ఇంట్లో పనులు అన్నీ అయిన తర్వాత నేను ముగ్గు వేయడానికే వస్తాను. ఊర్లో అంతా ఫస్ట్ లేచిన వెంటనే ముగ్గు వేసే పనే ఉంటుంది. నీళ్లు చల్లి కల్లాపు చల్లి ముగ్గు వేసే పనే ఉంటుంది. కానీ ఇక్కడ మనకి అడిగే వల్ల పట్టే వల్ల మన పని అంతా అయిన తర్వాత ముగ్గు వేయడానికి వస్తాను. ముందే అన్ని వీడియోలలో చెప్పేసి ఉంటాను కదా నేను, ముగ్గుని తొక్కితే నాకు చిరాగ్గా ఉంటుంది. అందుకే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత లేకపోతే పిల్లల్ని రెడీ చేసేసిన తర్వాత ఇలా ముగ్గు వేయడానికైతే కూర్చుంటాను. కాస్త టైం తీసుకుంటాను, నిదానంగా వేస్తానన్నమాట. చిన్న ముగ్గుగా వేసినా కూడా అందంగా వేసుకోవడమే నాకు చాలా ఇష్టం. ముగ్గు వేయడం చాలా ఇష్టం అని కూడా నేను చాలా వీడియోలలో చెప్పేశాను. ఈరోజైతే నాకు పెద్దగా ఏం తోచలేదు, ఏది వస్తే అది వేద్దామని అయితే కూర్చునేసాను. ఇక నేను ముగ్గు వేసేసి వచ్చేసరికి పిల్లలు టిఫిన్ అయితే చేసేసారు, అదే పెరుగన్నం తినేశారనమాట. ఇక వాళ్ళని రెడీ చేసే పని ఏదన్నా ఉంటే ఉంది అని అంటే పౌడర్ కొట్టడం, తల్లో నూనె పెట్టి తలదోవడం మాత్రమే. మిగతావన్నీ వాళ్ళే రెడీ అయిపోతారు. పెద్ద పిల్లలు కదా, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. నూనె కూడా వాళ్ళే పెట్టుకుంటాము, పౌడర్ మేమే కొట్టుకుంటామంటారు. కాస్త పెద్ద బిడ్డలు అయ్యేంతవరకు మనం చేద్దాంలే అనేసి ఆ రెండు పనులు మాత్రం నేను చేస్తాను, మిగతా పనులన్నీ వాళ్ళే చూసుకుంటారు.
ఇక మా చిన్నోడు నన్ను వీడియో తీయకు తీయకు అంటూ మూతి అలా పెట్టుకునే ఉన్నాడనమాట. కాస్త నవ్వురా బాబు, వీడియోలో కాస్త నిన్ను అందరూ చిరాకు పరాగ్గా చూస్తున్నారంటే కూడా నన్ను తీయకు మమ్మీ అంటూ ఉన్నాడనమాట. సర్లే నిన్ను వీడియో తీయము అని చెప్పి అబద్ధం చెప్పి మరీ వీడియో తీశాడు మా పెద్దోడు. ఇది నేను కూడా తీయలేదేమో, వాడు సెల్లు చూస్తున్నాడేమో అనుకున్నాను, కానీ ఎలాగో తీసి పెట్టాడు. ఆ తర్వాత చెక్ చేస్తే తెలిసింది వీడియో తీశాడని. వీడియో తీసావా నాన్న అంటే లేదు మమ్మీ ఊరికే చూస్తున్నాను సెల్లు అనేసి నాతో కూడా అబద్ధమే చెప్పాడు. కానీ వీడియో తీసే పెట్టాడు. పిల్లలిద్దరూ సైకిల్లోనే వెళ్తారు స్కూల్కి. మా చిన్నోడి సైకిల్కి మాత్రం డైలీ పంపు కొట్టాలి, లేకపోతే సంపుకు తింటాడు. ఈరోజు నా డ్యూటీ మా ఆయన తీసుకున్నారు. అప్పాడ ఒకరోజు పంపు కొట్టే పని తప్పిందిరా బాబు అనిపించింది. మా ఆయన ఉన్నారు కాబట్టి మా ఆయన కొట్టి పంపించేశారు. ఇక మధ్యాహ్నం నుంచి అయితే మిషన్ అంటే స్టిచ్చింగ్ మిషను సర్వీస్కి ఇవ్వాలని చాలా రోజులుగా చెప్తూనే ఉన్నాను. మా ఆయనకి సెకండ్ షిఫ్ట్ ఉండడంతో ఇంట్లోనే ఉన్నారు. సరిరా ఈరోజు పోయి ఇచ్చేసి వచ్చేద్దామని చెప్పి మార్కెట్కి అయితే తీసుకువెళ్లారు. మిషన్ సర్వీస్కి ఇచ్చేసి ఇక ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి కూరగాయలు కొందామని ఇంటికైనా ప్లాన్ చేసుకుని వచ్చాము. ఇదే మా మార్కెట్ కేజీఎఫ్. కేజీఎఫ్ ఇనే ఉంటారు కదా, మేము ఉండేది ఇప్పుడు ప్రెసెంట్ కేజీఎఫ్లోనే ఉండాము. కేజీఎఫ్ ఫిలిం వచ్చిన తర్వాతే అది కేజీఎఫ్ అని గుర్తించగలిగారు. ఇది కేజీఎఫ్ మార్కెట్ అనమాట. పూర్తిగా అయితే రికార్డ్ చేయలేకపోయాను, అంటే జనాలు ఉన్నారు. మా ఆయన్ని రికార్డ్ చేయమని మా ఆయన దగ్గర ఇస్తేనేమో ఆయన కెమెరా ఆన్ చేయడం, ఇంకొకరు వచ్చి ఆయన పలకరించడం. ఆయనకి తెలిసిన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన కెమెరా ఆన్ చేయడం, ఒకరు వచ్చి పలకరించడం, మళ్ళీ ఆఫ్ చేయడం, ఇలానే ఉన్నింది. ఫైనల్గా ఇది ఒక క్లిప్ మాత్రం తీసుకున్నామన్నమాట. కూరగాయల దగ్గర మాత్రం కొంచెం అలా వీడియో తీయగలిగారు. మిగతా చోట్లంతా ఇలానే ఒకరిని పలకరించడానికే టైం సరిపోయింది మా ఆయనకి. కాస్త ఫ్రీగానే ఉంది మార్కెట్ ఏమో, కానీ ఏంటో వీడియో తీయాలనే అనిపించలేదు. నా చేతికి సెల్లు వచ్చిన తర్వాత గమ్మున సైలెంట్గా పెట్టుకునేసాను. మా ఆయన చేతిలో ఇస్తేనేమో ఇలాంటి గోల్ జరిగిందన్నమాట. కాసేపు ఆయన కెమెరా ఆన్ చేసిన వెంటనే ఎవరో ఒకరు వచ్చేస్తూ ఉండారు పలకరించడానికి. ఇక వీడియో తీయడానికి కుదరదేమో అని చెప్పి అలా వచ్చేసాను అనమాట. మార్కెట్ లోపలికి వస్తే చాలు కూరగాయల అంగడోళ్ళు ఇక్కడికి రండిమా, ఇక్కడికి రండిమా, ఇక్కడికి రండిమా అని ఏదో వాళ్ళ ఇంటికి పిలిచినట్టు పిలిచేస్తూ ఉంటారు. కానీ నేను ఈ అంగడికే వస్తాను, అన్నీ ఇక్కడే ఒకే చోట తీసుకునే వచ్చని చెప్పి ఇక కూరగాయలన్నీ తీసుకుని బయట అయితే వచ్చేసామన్నమాట. ఎండ అయితే బగ్గుమంటుంది. బండి అయితే ఎండలో పెట్టేశాము. వెళ్ళి ఒక పది నిమిషాలదా ఉండుంటాం అనుకుంటా మార్కెట్ లోపల. ఆ కూరగాయలు తీసుకునేంతసేపు మినిమం ఇంకా పదహైదు నిమిషాలదా ఉండుంటాము. వచ్చి సీటు పైన కూర్చుంటే బగ్గుమంటుంది. అలాగే ఎండ భయంకరంగా ఉంది, కింద కూడా వేడి బాగా ఎక్కుతా ఉంది. కాస్త జ్యూస్ తాగుదామని చెప్పి చెరుకు రసానికైతే వచ్చాము. చెరుకు రసం తాగడానికి ఇష్టం, కానీ ఆ పిప్పిని మరీ పిప్పి చేసి పెట్టేస్తారు చూడు, అది చూస్తుంటేనే ఎక్కడో కడుపులో కలబెడుతుంది. కానీ ఇంట్లో చేసుకుని తాగలేం కదా, ఇలాంటి దిక్కే తాగగలుగుతాము. అందుకోసమే కాస్త కళ్ళు మూసుకుని తాగేస్తానన్నమాట. అదేంటో మరి ఆ చెరుకును అలా అంతలా పిండి ఇవ్వాలనా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏముందిలే అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అది క్లీన్గా లేకపోతే మాత్రం అస్సలు తాగను. ఇక్కడ కొంచెం క్లీన్గానే ఉంది కాబట్టి చెరుకు రసం అయితే తీసుకుని వచ్చేసాను. సూపర్ టేస్టీగా అయితే లేదు, లైట్గా ఉంది స్వీట్ అయితే. అంటే ఎండిపోయింది అది అవి ఆల్రెడీ. చెరుకులు చెరుకులు కాస్త ఎండిపోయి ఉండది ఎండకి, కాస్త స్వీట్నెస్ అయితే చాలా తక్కువగానే ఉండింది. It's okay, ఏదో ఒకటి తాగాం కదా అని చెప్పేసి వచ్చేసాము. ఇక ఇంటికి రాగానే స్టార్ట్ చేశాను అనమాట వంట పని. మా ఆయనకి టైం అయిపోతుంది సెకండ్ షిఫ్ట్కి, టూ థర్టీకి అలా వెళ్ళాలి కాబట్టి వచ్చి రాగానే ఇలా వంట పని అయితే స్టార్ట్ చేశాను. మా ఆయన వచ్చి రాగానే మళ్ళీ వీడియో స్టార్ట్ చేసావా అంటూ వచ్చి తొంగి చూసేసి వెళ్ళారు. అంటే కొత్తగా స్టాండ్ తీశానన్నమాట. ఆ స్టాండ్ చూశారు, ఏంటిది రోబోట్ లాగా ఉంది, చిన్న స్టాండ్ అనమాట అని చూసి కాస్త చూసేసి నవ్వేసి వెళ్ళారనమాట. ఇక నేనైతే గబగబా అని వంట చేస్తున్నాను, తొందరగా చేయాలి కదా, ఇక టైం లేదు, వన్ థర్టీ అయిపోయింది, టూ థర్టీకి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఆఫీస్కి వెళ్తే మరీ ఇదిగా ఉంటుందని చెప్పి నేను తొందరగా చేయడానికి మునక్కాయ తీగూర చేస్తున్నాను. సంగటికైతే పెట్టేశాను అనమాట, తొందరగా పని అయిపోతుంది కదా అనేసి. మునక్కాయ తీగూర మీకు తెలుసా? మీరు చేసుండొచ్చు, చేయని వాళ్ళ కోసం ఒకసారి, ఓకేనా? టేస్టీగా ఉంటుంది ఇలా సంగటికి అన్నానికి బాగుంటుంది అనమాట. సరే రండి రండి, ఈరోజు మునక్కాయ తీగూర చేసేసుకుందాం. ముందుగా అయితే కడాయి పెట్టుకోండి, నూనె పోసుకోండి, పోపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకోండి. ఇవన్నీ వేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి, కొంచెం లైట్గా పింక్ కలర్ వస్తే సరిపోతుంది. దీంట్లో టమోటో అలాంటివి ఏం వెయ్యరు. నేను లాస్ట్ వీడియోలో లాంగ్ వీడియోలో చూపించాను కదా బీరకాయ తీగూర అని, సేమ్ ప్రాసెసే ఉంటుందండి. ఇవి కూడా మునక్కాయ తీగూర అంతే, ఇంకేం పెద్దగా ప్రాసెస్ అయితే చేంజ్ అవ్వదు, కానీ కూరగాయలు మాత్రం చేంజ్ అవుతుంది అంతే. ఒక పక్క నేను సంగటికైతే పెట్టేశాను, టైం అయిపోతుంది అని రెండు సైడ్లు ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు దోరగా ఫ్రై అయింది కదా ఆనియన్స్, ఇప్పుడు మునక్కాయలు వేసుకుని కాసేపు నూనెలో అలా మగ్గించి తీసుకున్నామనుకో బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మునక్కాయలు కాస్త మగ్గిపోయింది కదా, తగినంత మిరప్పొడి వేసుకోండి. ధనియాల పొడి ఉంటే వేసుకోండి, ధనియాల పొడి ఖాళీ అయిపోయింది. మేము మిరప్పొడిలోనే అన్నీ వేసి దంచేస్తాము, సపరేట్గా ధనియాల పొడి వేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ నాకు ధనియాల పొడి సపరేట్గా వేసుకుంటే నచ్చుతుంది కాబట్టి నేను ధనియాల పొడి వేసుకుంటాను అంతే. ఇక తగినంత నీళ్ళు పోసుకుని మునక్కాయల్ని కాసేపు ఉడకనివ్వండి. మునక్కాయలు ఉడకడానికి కాస్త టైం పడుతుంది కదా, ఇవి ఉడికే లోపల నాకు ఇక్కడైతే సంగటికి అన్నం బాగా మెత్తగా ఉడికిపోయింది. చాలామంది షార్ట్స్ వీడియోలో అడిగారు, నేను చూపించాను, అయినా కూడా వాళ్ళు అడిగారు సంగటి ఎలా చేసుకోవాలి అనేసి. ఏం లేదండి, అన్నం మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత రాగిపిండి వేసేసి, అంటే ఎసురు కాస్త నీళ్లు ఉండేలా చూసుకోండి, మరీ డ్రై అయిపోతే బాగోదు, లైట్గా నీళ్లు ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత రాగిపిండి వేసిన తర్వాత మూతని మొత్తంగా క్లోజ్ చేయకుండా లైట్గా ఇలా ఓపెన్లో ఉంచామంటే ఉడుకుతుంది. మొత్తం క్లోజ్ చేసామనుకో పొంగిపోయి చిందిపోతూ ఉంటుందన్నమాట. ఒక ఐదు నిమిషాలు లేదా ఎనిమిది నిమిషాల పాటు అలా మూత పెట్టి ఉంచేసిన తర్వాత ఇలా కవ్వం కట్టు ఉంటుంది కదా, దాన్ని రివర్స్లో పెట్టుకుని కూడా సంగటిని కెలుక్కోవచ్చు, లేదంటే ఆ కవ్వం ముద్దని తీసేసి ఇలా చేసుకోవచ్చు అనమాట. నాకైతే కవ్వం కట్ట అంటే కవ్వం ముద్ద ఒకటి ఇరిగిపోయింది. నేను ఇలా సంగటి కోసమే దీన్ని అయితే సపరేట్గా ఉంచుకున్నాను. ఇలా కలుపుతూ ఉన్నామంటే మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత సపరేట్గా ప్లే తీసి కౌంటర్ టాప్ పైన పెట్టుకుని మొత్తం బాగా కలిసేలాగా మరోసారి కలుపుకోవాలి. పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లో నీళ్లు చల్లుకుని ముద్దనైతే రెడీ చేసుకోవాలి. మీకు ఇలా ప్లేట్లో రాకపోతే గుంత గిన్నెలాగా ఉంటుంది కదా, కప్పులాగా, అందులో కూడా వేసుకుని ఇలా పైకి ఎగరేస్తూ ఉన్నారనుకో మీకు రౌండ్గా వచ్చేస్తుంది అన్నమాట సంగటి. చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేసామనుకో సంగటి రెసిపీ మీరు పదే పదే చేసుకుని తింటారు, అంత ఈజీగా ఉంటుంది. ఇక నేను సంగటి చేసే లోపలే నాకు కూర అయితే మునక్కాయలు అయితే ఉడికిపోయింది. మునక్కాయ మెత్తగా ఉడికిన తర్వాత పప్పుల పొడి వేసి బాగా కలబెట్టుకుని దించేసుకోవడమే. ఈ కూర కాస్త ముద్దగా ఉంటేనే బాగుంటుంది, అంటే తిక్కుగా ఉంటేనే బాగుంటుంది, మరీ పలసగా ఉంటే బాగోదు. ఇలా పప్పుల పొడి వేసామనుకో ఇంకా థిక్నెస్గా వచ్చేస్తుంది. మీకు ఇంకొంచెం పలసగా ఉంటే నచ్చుతుంది అనుకుంటే కొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది మరీ తిక్కుగా ఉంది కదా, కొంచెం నీళ్ళైతే యాడ్ చేశాను. ఆ తర్వాత వీడియో ఆఫ్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకుని కాస్త పలసగా అయితే పెట్టుకున్నాను. మరీ తిక్కుగా మునక్కాయలే తిన్నట్టు ఉంటుంది, అందుకోసం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని మరోసారి ఉడికించుకుని కొత్తిమీర చల్లుకుని దింపేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. మునక్కాయ తీగూర ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవి సంగటికే కాదు అన్నానికి కూడా సెమ్మ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక వేడి వేడి సంగటిని ఇలా మునక్కాయ తీగూరలో కలుపుకుని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ టేస్టు. మీరు కూడా ట్రై చేసేయండి. ఇక సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చేసరికి లెమన్ జ్యూస్ అయితే కలిపెట్టాను. వేడిగా వాళ్ళు సైకిల్లో వస్తారు కదా, ఎండ మీద వస్తారు కాబట్టి ఇలా జ్యూస్ కలిపిచ్చేసాను అనమాట. మా ఆయన సెకండ్ షిఫ్ట్ కాబట్టి టీ పెట్టే పని కూడా తప్పింది. మా ఆయనకు ఒక్కరికే టీ పెట్టాలి, మా ఇంట్లో ఇంకెవరు టీ తాగే అలవాటైతే లేదు. సో ఇంట్లో పనులు మళ్ళీ ఇల్లు తోయడం, సామాన్లు కడగడం ఇవన్నీ చేసేసి వాకింగ్కి అయితే బయలుదేరేసాను. కాసేపు ఇలా వాకింగ్ ఫినిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి వంట చేయడానికైతే స్టార్ట్ చేసేసాను. మరీ లెంతీగా అయిపోతుంది కాబట్టి ఆల్రెడీ నేను పప్పుచారు రెసిపీ చూపించాను కాబట్టి ఇదైతే క్లియర్గా చూపించడం లేదు. పప్పుచారు చేసుకున్నాను, బీట్రూట్ ఫ్రై చేసుకుని అన్నం పెట్టుకునేసామన్నమాట. అంతేనండి, ఈరోజు ఫుల్గా నాకు ఇలా గడిసింది. ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం లేదు నైట్ వరకు ఏమేం చేసామన్నది ఈ వీడియోలో క్లియర్ కట్గా చూపించేశాను కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అని నాకు తెలియాలి కదా, ప్లీజ్ కామెంట్లో తెలిపేయండి. వీడియో బాగుందా లేదా అనేసి కామెంట్లో తెలిపేయండి. మీరు కామెంట్ చేశారనుకో ఇంకా వీడియోస్ తీయాలనేసి నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. లేదంటే డిసప్పాయింట్ అయిపోయి అలా కూర్చుండిపోతాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోరు కదా.
చేసేస్తారులే. మీ పైన నమ్మకంతో ఈ రోజుకి బాయ్ బాయ్ చెప్పేస్తూ thank you కూడా చెప్పేస్తున్నా. Bye bye.